దైవం మానుష రూపేణ. కంచి పరమాచార్య వైభవం నడిచే దేవుడు పరమాచార్య పావన గాథల్లోది. దైవం కాషాయ వస్త్రం ధరిస్తే, దైవం ఎలాంటి అలంకారాలు లేకుండా నిరాడంబరుడిగా మారితే, దైవం సత్యం ధర్మం అనే ఆయుధాలతో దర్శనమిస్తే, దైవం ఈ కలియుగంలో మానుష రూపంలో ప్రత్యక్షమైతే ఆ దైవమే కంచి కామకోటి పీఠం పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. మానవ రూపంలో అవతరించిన దైవం, ఆయన భువిపై నడయాడిన దైవం, ఆయన కాషాయ వస్త్రం ధరించిన త్రిమూర్తి స్వరూపం, సాక్షాత్తు ఆది శంకరాచార్యుల ప్రతిరూపం. భారతావనిని తన దివ్య చరణ స్పర్శతో పునీతం చేసిన మహానీయుడు ఆయన. దైవం కనుల ముందు నడయాడుతుంటే దర్శించి తరించిన భక్తులు కోట్ల కొలది ఉన్నారు. అంతటి మహనీయులు పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. పంద పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో దివి నుంచి ఓ దివ్య జ్యోతి ప్రకాశిస్తూ భూమిపై అవతరించింది. తమిళనాడులోని దక్షిణ ఆర్కాట్ జిల్లాలో ఉన్న విల్లుపురం అనే ఓ చిన్న గ్రామంలో మధ్యతరగతి కుటుంబంలో జయనామ సంవత్సరం వైశాఖ బహుళ పాడ్యమి అనురాధ నక్షత్రంలో జన్మించారు మహాస్వామి. స్వామివారి తల్లిదండ్రులు సుబ్రహ్మణ్య శాస్త్రి, మహాలక్ష్మి అమ్మాళ్. ఆ పుణ్య దంపతుల ఆరుగురి సంతానంలో స్వామివారు రెండవ సంతానం. పరమాచార్యుల పూర్వాశ్రమ నామం స్వామినాథన్. తమిళనాడులోని ప్రసిద్ధ క్షేత్రం స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో జన్మించారని ఆయనకు స్వామినాథన్ అని తల్లిదండ్రులు పేరు పెట్టారు. బాల్యంలోనే తండ్రి వద్ద కర్ణాటక సంగీతాన్ని అవపోసన పట్టారు స్వామినాథన్. తల్లి మహాలక్ష్మి అమ్మాళ్ళ వద్ద శ్లోకాలు మంత్రాలు నేర్చుకున్నారు. స్వామినాథన్ వారి తల్లిదండ్రులు అనేక సార్లు కాంచీపురానికి తీసుకువెళ్ళేవారు. ఒక సందర్భంలో కంచి కామకోటి పీఠం అరవై ఆరవ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి వారి దర్శనానికి తల్లిదండ్రులతో పాటు స్వామినాథన్ వెళ్ళారు. వెళ్తే ఆ బాలుణ్ణి చూసిన జగద్గురు జగద్గురువులు, ఈ బాలుడు ఒక మహాత్ముడవుతాడు, కాంచీపుర పీఠాన్ని సైతం అధిరోహిస్తాడు అని అన్నారట. బాల్యంలోనే ప్రతిభా పాటవాలు ప్రదర్శించిన స్వామినాథన్ను చూసి అధ్యాపకులు ఆశ్చర్యపోయేవారు. స్వామివారి పెదతల్లి కుమారుడైన లక్ష్మీకాంతన్ ఋగ్వేదాన్ని అభ్యసిస్తున్నప్పుడు స్వామినాథన్ శ్రద్ధగా వినేవాడు. ఆ వినటంతోనే ఋగ్వేద మంత్రాలను నేర్చుకున్నారాయన. పంతొమ్మిది వందల ఐదులో స్వామినాథన్ ఉపనయనం జరిగిన తరువాత సంస్కృ సంస్కృత విద్యను అభ్యసించారు. ఓ సందర్భంలో స్వామినాథన్ జాతకాన్ని పరిశీలించిన ఒక జ్యోతిష్కుడు ఈ బాలుడు ప్రపంచమే పూజించేంతటి గొప్ప యోగి అవుతాడని చెప్పాడు. కంచి పీఠాధిపతుల అనుంగు శిష్యులైన లక్ష్మీకాంతన్ ప్రతినిత్యం పీఠాధిపతుల సేవలో తరించేవాడు. అతను చేసే కైంకర్యాలను స్వామినాథన్ శ్రద్ధగా గమనించేవాడు. విల్లుపురంకు సమీపంలో దిండివనంలో ఉన్న ఆర్కాట్ అమెరికన్ మిషన్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేశారు స్వామినాథన్. బైబిల్ను సైతం అక్షర దోషాలు లేకుండా చదివేవారు. స్కూల్లో చదువుకునే రోజుల్లో నాటక ప్రదర్శనలలో సైతం ప్రతిభను చాటుకున్నారు. కంచి కామకోటి పీఠం అరవై ఆరవ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శివైక్యం చెందగానే స్వామినాథన్ పెద్దమ్మ కుమారుడు పద్దెనిమిదేళ్ల లక్ష్మీకాంతన్ సన్యాసం స్వీకరించి అరవై ఏడవ పీఠాధిపతిగా కంచి కామకోటి పీఠాన్ని అధిరోహించారు. ఈ వార్త తెలియగానే లక్ష్మీకాంతం తల్లిని పరామర్శించటానికి స్వామినాథన్తో కలిసి మహాలక్ష్మి అమ్మాళ్ కలువైకు బయలుదేరారు. అయితే మార్గమధ్యంలో సంధ్యావందనం ఆచరిస్తున్న స్వామినాథన్ వద్దకి కంచి పీఠానికి చెందిన మునిరత్నం అనే సేవకుడు వచ్చి స్వామినాథన్ను తనతో వెంటనే బయలుదేరి రావాల్సిందిగా కోరాడు. వారి తల్లి కోసం మరో బండి ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఆ సేవకుడి వెంట బయలుదేరిన స్వామినాథన్కు అసలు విషయం తెలుస్తుంది. అరవై ఏడవ పీఠాధిపతిగా కంచి పీఠాన్ని అధిరోహించిన లక్ష్మీకాంతన్ కూడా శివైక్యం చెందాడని, ఆ స్థానంలో తనను పీఠాధిపతిగా నియమించబోతున్నారని అర్థమవుతుంది. అరవై ఆరవ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్రుల అధిష్టానం వద్ద స్వామినాథన్ ప్రణమిల్లగానే ఆ బాలుడిలో ఓ జ్ఞాన జ్యోతి వెలిగినట్లయింది. స్వామినాథన్ తండ్రికి టెలిగ్రామ్ ద్వారా విషయాన్ని చేరవేసిన మఠం సిబ్బంది స్వామినాథన్ను పీఠాధిపతిగా నియమించేందుకు సంప్రదాయ క్రతువులు నిర్వహించారు.
ఫిబ్రవరి పదమూడు పంతొమ్మిది వందల ఏడులో కంచి కామకోటి పీఠం అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి నామధేయంతో పదమూడు ఏళ్ల స్వామినాథన్ నియమితులయ్యారు. స్వామినాథన్ వద్దకు చేరుకున్న తల్లిదండ్రులను ఆ బాల సన్యాసి ఓదార్చి ఇంటికి పంపిస్తారు. పంతొమ్మిది వందల ఏడు మే తొమ్మిదిన కుంభకోణం క్షేత్రంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి పీఠాధిరోహణ మహోత్సవం జరిగింది. పీఠాన్ని అధిరోహించిన తర్వాత వేదాలను, శాస్త్రాలను, పురాణాలను, హైందవ ధర్మాలను అభ్యసించటానికి చంద్రశేఖరుల వారు ఎంతో ఆసక్తి చూపారు. భక్తుల నుంచి దూరంగా ఉండేందుకు మహేంద్ర మంగళం అనే కుగ్రామంలో వైదిక విద్యాభ్యాసం ప్రారంభించారు. ఎంతోమంది మహోపాధ్యాయులు ఆ బాలుడి వైదిక ప్రతిభను వీక్షించి ఆశ్చర్యపోయారు. అంతటి మహానుభావులు అంతకుముందే చెప్పారు పీఠానికి అధిపతులు అవుతారు అని. అలాగే ఆయన ఐక్యం అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళ అన్నయ్యని, అన్నయ్య అంటే వాళ్ళ పెద్దమ్మ కొడుకు అన్నట్టున్నారు కదా, ఆయన్ని చేశారు. ఆయన ఐక్యం అవగానే ఈయన్ని పిలిచి పదమూడేళ్ల వయసులో పీఠాధిపత్యం ఇచ్చారట. అంతకుముందే వింటేనే విద్యని స్వీకరించేటువంటి స్వామి తర్వాత వేదాధ్యయనం చక్కగా చేయటానికి ఉత్సాహం చూపించే చక్కగా ఆయన ఆ వేద అభ్యాసం అంతా కూడా చేశారు. అటువంటి మహానుభావులు. అందుకే ఆయన్ని నడిచే దేవుడు అన్నారు. జయ జయ శంకర హరహర శంకర అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. కంచి పరమాచార్య వైభవం నుండి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.